శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి దేవస్థానం నందు ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం శ్రీ అమ్మవారి క్యాలెండర్ను చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి మరియు కార్యనిర్వహణాధికారి అర్వభూమి శ్రీనివాసరెడ్డి సమక్షంలో శాసనసభ్యులు శ్రీ కిలివేటి సంజీవయ్య గారు ఆవిష్కరించడమైంది. ఈ కార్యక్రమంలో ధర్మకర్తల మండలి సభ్యులు ముప్పాళ్ల చంద్రశేఖర్ రెడ్డి, వంకా దినేష్ కుమార్, శ్రీమతి మన్నెముద్దు పద్మజ, శ్రీమతి బండి సునీత, కర్లపూడి సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, నా శ్రేయోభిలాషులకు, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరంలో శ్రీ చెంగాళమ్మ మాతా పరమేశ్వర ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని, అందరూ గొప్పగా జీవనం సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి చైర్మన్ గారు దువ్వూరు బాలచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో అమ్మవారి దేవస్థానంలో నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా, అమ్మవారి భక్తులందరూ కూడా మరి నూతన సంవత్సరం మొదటి రోజు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అమ్మవారి ఆశీస్సులకు పాత్రలు కావాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నాను. అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా జరిగింది. ఎవరికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అమ్మవారి యొక్క దర్శన భాగ్యం కల్పించడానికి మరి చైర్మన్ గారు అయితేనేమి, కమిటీ సభ్యులందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కాబట్టి అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.